యుద్ధానికి వచ్చే శత్రువుల్ని పట్టుకున్నప్పుడు వేసి జైలు ఉంటుంది కదా, అదే జైలులో పెడతారు. ఇక్కడ మనల్ని జైల్లో ఉంటారు చూడండి. ఈ జైలు కనబడుతుంది కదా. ఇప్పుడు ఎవరైనా యుద్ధంలో వచ్చినప్పుడు శత్రువులు ఎవరైనా ఈ శత్రువులు ఎవరైనా దొరికినప్పుడు ఆ వీళ్ళని ఇక్కడే పెట్టేవాళ్ళు, ఈ జైల్లోనే పెట్టేవాళ్ళు, ఈ జైల్లోనే ఉంచేవాళ్ళు. మామ సన్సెట్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటే ఒక్కసారి చూడండి మామ. లొకేషన్ మొత్తం, వెదర్ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. సన్సెట్ మొత్తం ఎలాగే ఉంటుంది. మనకు ఒక్కసారి కనుక పైకి ఎక్కామంటే హైదరాబాద్ మొత్తం 70% కవర్ అయిపోద్ది మామ. హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది మనకి. హాయ్ ఫ్రెండ్స్, welcome back అందరికీ. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్న గోల్కొండ ఫోర్ట్ని విజిట్ చేయడానికి వచ్చాము. లోపల మొత్తం ఎలా ఉంటుందో చూసేద్దాం పదండి. మామ మనం గోల్కొండ రావాలి అంటే ఫస్ట్ మేము ఎక్కడ ఉన్నా హైదరాబాద్లో ఎక్కడున్నా మెహదీపట్నం రావాలి మామ. మెహదీపట్నం నుంచి గోల్కొండ ఫోర్ట్కి బస్సులు ఉంటాయి, బస్ ఫెసిలిటీ అయితే ఉంది. లేదా బైక్ కావాలి అన్నా మనం గూగుల్ మ్యాప్స్లో పెట్టుకుని గూగుల్ మ్యాప్స్ నుంచి రావచ్చు, లేదా ర్యాపిడో నుంచి అయినా సరే రావచ్చు. లోపలికి రావడమే, మనకి టికెట్ కౌంటర్ అయితే కనిపిస్తుంది. ఆన్లైన్ టికెట్ స్కాన్ చేసి టికెట్ తీసుకోవడమే. లేదంటే మన దగ్గర క్యాష్ ఉంటే క్యాష్ టికెట్ కూడా తీసుకోవచ్చు. ఓన్లీ క్యాష్ అయితేనే టికెట్ ఇస్తారు మామ, ఆన్లైన్ పేమెంట్స్ అయితే టికెట్ ఇవ్వరు. ఆ టికెట్ తీసుకున్న తర్వాత మనం అలా స్ట్రైట్గా నడుచుకుంటే వెళ్తే పక్కన సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఆ సెక్యూరిటీ గార్డ్ చూపిస్తే లోపలికి వెళ్ళొచ్చు. ఆ దారి కూడా చూపిస్తాను చూడండి. ఆ దారి ఇదిగోండి, ఇదే దారి. ఆ దారి నడుచుకుంటే వెళ్తే మనకి వాటర్ బాటిల్ అయితే ఏమీ దొరకవు మామ. పైన అయితే పైకి వెళ్ళే వరకు అయితే ఏమీ కనపడవు. బయటే మనం తీసుకుని వెళ్తే బెటర్. మనకి ఫుడ్ అయితే ఏమి దొరకదు పైకి వెళ్ళే వరకు. ఆన్లైన్ మొత్తం అంతా క్యాష్ పేమెంట్స్లో ఏం తీసుకోవాలన్నా సరే క్యాష్ పేమెంట్సే ఉంటాయి మామ.
మనం ఫోర్ట్.
ఆన్లైన్ పేమెంట్స్ అయితే ఎక్కడ దొరకవు. ఓన్లీ క్యాష్ తీసుకెళ్తే చాలా బెటర్. మనకి ఏమైనా కావాలి అంటే లోపల ఫుడ్ ఏమైనా కావాలి అన్నా సరే క్యాష్ పేమెంట్సే ఉంటాయి. ఆన్లైన్ పేమెంట్స్ అయితే దొరకవు. మన గూగుల్ పే, ఫోన్పే అలాంటివి ఏమీ అలో చేయరు. ఓన్లీ క్యాష్ అయితేనే తీసుకుంటారు. మనం ఇలా లోపలికి రావడమే చూడండి. 111 కిలోల టన్నులు అంట రాయి అంటే లేపుతున్నాడు ఒక అన్న.
గోల్కొండ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ గార్డులు కూడా ఉంటారు మామ. ఒక పర్సన్ మీతో గార్డుని పెట్టుకుంటే ఆ పర్సన్ 300 రూపీస్ తీసుకుంటాడు. 300 రూపీస్ తీసుకొని గోల్కొండ మొత్తం తిప్పుతాడు. గోల్కొండలో ఏమేమి ఉన్నాయి, ఎందుకు ఉన్నాయి, అసలు అవి ఎలా కట్టారు, ఎందుకు కట్టారు అనే ప్రతి ఒక్క క్లారిటీగా చూపిస్తాడు. నిజం చెప్తున్నా మామ, లొకేషన్ అయితే అదిరిపోయింది. వ్యూ చూడండి ఒక్కసారి, అదిగోండి ఆ వ్యూ చూస్తే మాత్రం మైండ్ పోయింది అసలు. గోల్కొండకు నేను ఫస్ట్ టైం వచ్చాను మామ. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నా ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకోసారి వచ్చినప్పుడు నా దగ్గర అడ్వాన్స్ కెమెరా ఏం లేదు, నేను ఓన్లీ ఫోన్లో షూట్ చేస్తున్నా. ఈసారి వచ్చినప్పుడు కెమెరా తీసుకుని వచ్చి షూట్ చేసి మళ్ళీ బ్లాగ్ చేయాలనిపిస్తుంది మామ, మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. కెమెరా రెంట్కి తీసుకునైనా పర్లేదు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ బ్లాగ్ చేయాలనిపిస్తుంది. ఈ బావి ఏంటంటే మామ, యుద్ధాలు జరిగినప్పుడు శత్రువులు వాళ్ళు పడేసి కాల్చేవాళ్ళంట మామ. ఈ బావిలోనే పడేసి కాల్చేవాళ్ళంట. లేక బతికున్న వాళ్ళని ఏమో జైల్లో పెట్టేవాళ్ళంట, చచ్చిపోయిన వాళ్ళు ఆ బావిలో వేసి కాల్చేవాళ్ళంట. 70% హైదరాబాద్ అయితే మొత్తం క్లారిటీగా కనబడుతుంది మామ మనకి. ఒక్కసారి చూడండి, అదిగోండి ఆల్మోస్ట్ 70% హైదరాబాద్ మొత్తం క్లారిటీగా కనిపిస్తుంది గోల్కొండ ఫోర్ట్ దగ్గరికి వెళ్తే మనకి. మనం నడిచేకుంటే స్టెప్స్ వస్తూనే ఉంటాయి. ఆల్మోస్ట్ మీరు వాటర్ బాటిల్ క్యారీ చేసుకోండి, కంపల్సరీ అలసిపోతారు. మనకి పైకి వెళ్ళే వరకు వాటర్ కూడా ఏమి దొరకవు, ఓన్లీ క్యాష్ పేమెంట్ అయితేనే దొరుకుతుంది. అక్కడ కూడా పైకి వెళ్ళినా మీరు ఆల్మోస్ట్ మీరు వాటర్ బాటిల్ తెచ్చుకుంటేనే చాలా సేఫ్ అండ్ చాలా బెటర్. ఇదే ఫైనల్గా మనం పైకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఆ వెదర్ మొత్తం దోల తీరిపోయింది. మనం పైకి వచ్చేపాటికి మ్యాక్సిమం 2 అవర్స్ పట్టింది మనకి పైకి రావడానికి. ఆ మొత్తం క్లైమేట్ మొత్తం చూసుకుని ఎంజాయ్ చేయడం వచ్చాము. పైకి వచ్చేసాము, ఫుల్ టాప్లోకి వచ్చేసాము. ఒకసారి టాప్లోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ లొకేషన్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను చూడండి. పర్లేదు, చాలామంది జనం అయితే వచ్చారు. మరీ వీకెండ్ కాదు కదా, అంతమంది జనం రారులే అనుకున్నాను నేను. పర్లేదు, చాలామంది జనం అయితే వచ్చారు. కాలేజ్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ కూడా వస్తున్నారు, స్కూల్ స్టూడెంట్స్ వస్తున్నారు, అందరూ వస్తున్నారు, విజిట్ చేస్తూనే వెళ్తున్నారు. మన చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి కదా. ఒకసారి చూడండి, చాలామంది అయితే వచ్చారు. ఆల్మోస్ట్ అందరూ ముస్లిమ్స్ వస్తున్నారు మామ. ఒకసారి మనం కూడా ఒకసారి చూడండి. పైకి అయితే వచ్చేసాను, ఫుల్ టాప్లోకి వచ్చేసాను.
అలా పైకి వస్తూ ఉంటే పోతురాజు స్వామి ఆలయం కూడా కనిపిస్తుంది. కంపల్సరీ దర్శనం చేసుకోండి. బోనాలు అనేది హైదరాబాద్ బోనాలు, గోల్కొండ బోనాలు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయట. అలా పైన మనం చూసుకుని కిందకి వెళ్తుంటే మెట్లు లెఫ్ట్ సైడ్లో మెట్లు దిగుతూ ఉంటే మనం రాజులు ఉండే కోట కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే దారిలోంచి కిందకి వెళ్ళాలి మనం. ఇలా కిందకి వస్తూ ఉంటే ఆ దారిలోంచి కిందకి వచ్చినప్పుడు మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్లో చూస్తూ ఉంటే క్లారిటీగా కనిపిస్తుంది. మన రాజులు ఉండే కోట కనిపిస్తుంది. ఒకసారి చూడండి, మన మహారాజు ఉండే వాళ్ళు మహారాజులు ఉండే కోట కనిపిస్తుంది. ఒకసారి క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. అదో చూసారా, క్లారిటీగా ఉంది కదా మనకి. ఆ పైన క్లౌడ్స్ ఎలా ఫామ్ అయ్యో చూడండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఆ ఫార్మేషన్ చూడండి, క్లౌడ్ ఫార్మేషన్. ఆకాశం మొత్తం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూడడానికైతే చాలా అయితే చాలా బాగుంది. ఆ ఫారిన్ ఇక్కడే కదా మేము నడుచుకుంటూ వెళ్తుంటే మీకు ఎదురుగా కనపడుతుంది కదా ప్లేస్. ఆ ప్లేస్ లోనే డైమండ్ మార్కెట్ అనేది ఉండేది. ఇప్పట్లో డైమండ్ మార్కెట్, అప్పట్లో డైమండ్ మార్కెట్ అనేది ఇక్కడే జరిగేది ఫ్రెండ్స్. ఎక్కడ లేని డైమండ్స్ మొత్తం ఇక్కడే ఉన్నాయంట. కోహినూర్ డైమండ్ కూడా ఇక్కడే పెట్టారంట. ఇక్కడే ఉండేది కోహినూర్ డైమండ్ ఇక్కడే ఉండేది. ఇప్పుడు కూడా డైమండ్స్ మన గోల్కొండ కోటను ఒకసారి తవ్వడం మొదలు పెడితే, ఎతకడం మొదలు పెడితే చాలా అంటే చాలా డైమండ్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్. కానీ గవర్నమెంట్ పర్మిషన్ లేదు. ఒకసారి కనుక గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందంటే కనుక ఈ ఏరియాలో డైమండ్ దొరకనంటూ ఏ డైమండ్ అంటూ ఉండదు. ఎందుకంటే ఇక్కడే డైమండ్ వ్యాపారాలు జరిగినాయి కాబట్టి, ఇక్కడే డైమండ్ మార్కెట్ ఉంది కాబట్టి, ఇక్కడ డైమండ్ మార్కెట్ ఫామ్ చేసేవాళ్ళు కాబట్టి కంపల్సరీ మార్కెట్లో కంపల్సరీ దొరుకుతూనే ఉంటాయి. ఏరియా మొత్తం డైమండ్ ఏరియానే డైమండ్ మార్కెట్ అంటారు. ఏరియాలో డైమండ్ మార్కెట్లు ఉండేది. ఒకసారి చూడండి, క్లారిటీగా కనపడుతుంది. ఇవన్నీ పైకి లెఫ్ట్ సైడ్ నుంచి పైకి వెళ్ళినప్పుడు మనం పైకి వెళ్తున్న మన పైకి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్ లోనే ఉంటది డైమండ్ మార్కెట్ అనేది. ప్రతి ఒక్కటి క్లారిటీగా బోర్డు అయితే కనిపిస్తుంది. ఆ బోర్డు పైన ఉంటది మనం ఏంటి ఏ ఏరియాలో ఉన్నామో, ఏ ఏరియాకి వస్తున్నామో అనే క్లారిటీగా బోర్డులు అయితే ఉంటాయి. ప్రతిసారి నా బోర్డు ఉంటది. ఇక్కడ కూడా డైమండ్ మార్కెట్ అని చెప్పి బోర్డు ఉంటది.
అలా పైనుంచి మనం కిందకు వచ్చే దారిలో రైట్ సైడ్లో యుద్ధం చేసినప్పుడు ఫిరంగులు కనపడతాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. ఇదిగోండి, ఎవరి శత్రువులు వచ్చినప్పుడు, ఎవరి మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏమైనా చేయాలి అన్నా ఎక్కడి నుంచి శత్రువుల్ని అడ్డుకునే వాళ్ళంట ఫిరంగులు. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఆ ఫిరంగుల దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే క్లైమ్ అది ఆ వాల్ ఉంది కదా, ఆ వాల్ బయట శత్రువులు ఉండే వాళ్ళంట. ఇక్కడ నుంచి ఫిరంగులు ఇసిరితే యుద్ధం మొదలు పెడితే ఆ ఫిరంగుల నుంచి బయటికి వెళ్ళాయంట. ఆ పైన ఏమో రాజు ఉండేవాళ్ళు. ఆ పైన రాజు ఆదేశాలతో కిందకి మొదలు పెట్టేవాళ్ళు. ఆ ఫిరంగులు వేసేవాళ్ళు. ఆ ఫిరంగులు దీంట్లోకి వచ్చాయి శత్రువుల దగ్గరికి. ఇది ఆ కోట. ఆ కోటకి రెండో దారి ఫ్రెండ్స్ ఇది. ఇది ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే ఆ గబ్బిలాలు వాసన అసలు భరించలేకపోతున్నాము. ఆ లోపలికి వెళ్తే మొత్తం గబ్బిలాలే ఉన్నాయి. ఆ ఫిరంగుల దగ్గర నుంచి ఇలా కొడతా ఉంటే, ఆ ఫిరంగులు వేస్తూ ఉంటే బయట శత్రువులు అందరూ భయపడి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళంట. ఒకసారి చూడండి ఎలా ఉందో. ఆ స్మెల్ అయితే భరించలేకపోతున్నాం ఫ్రెండ్స్ అసలు. ఆ గబ్బిలాలు మొత్తం అన్ని గబ్బిలాలే ఉన్నాయి. ఆ గబ్బిలాలు ఆ కోట అయిపోయిన తర్వాత నుంచి కొంచెం ముందుకు వస్తే, నడుచుకుంటూ కొంచెం ముందుకు వస్తే అది కూడా చూడండి క్లైమేట్ అయితే ఒకసారి అటు చూడండి. ఇటే బయటికి ఎగ్జిట్ ఫ్రెండ్స్. మన వీడియో ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి అండ్ ఒక subscribe కూడా చేసేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఫాలో చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో.